జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల నలభై ఒకటవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు వరదవల్లభ. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే మనకి అమ్మవారి యొక్క నామం మంత్ర రూపంలో పొందుతాం. ఓం వరదవల్లభాయై నమః. విష్ణు సహస్రనామ స్తోత్రంలో కూడా మనం స్వామి నామాల్లో వరద, వరదో వాయువాహనః అనేటటువంటి నామాన్ని మనం చూస్తాం. అలాగే కంచి వరదరాజ పెరుమాళ్. సో ఆ వరదరాజ పెరుమాళ్ అనగానే వరద, వరం దదాతి, వరములను ఇచ్చినటువంటి వాడు పరమాత్మ శ్రీ మహావిష్ణు. సో వరం దదాతి యహ వరద రాజ సహ యహ రాజ సహ వరద రాజ. కంచి వరదరాజ పెరుమాళ్ళు. అలాగే పెరుందేవి తాయారు ఆయన యొక్క భార్య పేరు. అంటే మనకి కొద్దిగా ప్రవేశం ఉండే వాళ్ళు ఎవరికైనా కూడా అర్థమవుతుంది ఏంటంటే, ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి, శ్రీ మహావిష్ణువుకి, వరదరాజస్వామికి కూడా ఉండేటటువంటి ప్రధానమైన తేడా ఆ విగ్రహాన్ని చూడగానే ఏది అని మనం అర్థం చేసుకోవాలంటే, ఆయన యొక్క అరచెయ్యి కిందకి చూపిస్తుంటుందన్నమాట. అంటే వరములను ఇచ్చేటటువంటి వాడు అనమాట. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి యొక్క చేతిలోంచి బంగారు నాణేలు ఎలాగైతే ప్రవహిస్తూ ఉంటాయో అలాగే కిందకి, అంటే నాలుగు వేళ్ళు అలాగే బొటన వేలు నేల వైపు చూపిస్తూ ఉండేది వరద హస్తం. అలాగే ఈ అరచెయ్యి పైకి కనిపిస్తూ ఉండేటటువంటిది అభయహస్తం. రెండు కరెక్ట్గా చెప్పాలంటే రివర్స్లో ఉంటాయి. అభయహస్తం, వరదహస్తం రెండు కూడా రివర్స్లో ఉంటాయి అన్నమాట. వెంకటేశ్వర స్వామి వారిది ఒకటి అభయహస్తం ఉంటుంది, మరొక చెయ్యి ఈ మొల దగ్గరికి మొల వైపు చూపిస్తున్నట్టుగా ఉంటుంది. కానీ వరదరాజ పెరుమాళ్ళది కిందకి ఉంటుంది చెయ్యి. అంటే నువ్వు ఏ వరములు కోరుకుంటే ఆ వరములు ఇస్తాను అని. వరలక్ష్మి అంటాం కదా, అమ్మవారి లక్ష్మి అమ్మవారికి కూడా పేరు. సో వరదుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని భర్తగా కలిగినటువంటి అమ్మవారు అని అర్థం. అలాగే ఇంకొక అర్థం ఏంటంటే మంచి వల్లభుడు, అంటే మంచి భర్తలను మనకు కూడా అనుగ్రహించినటువంటిది అన్నమాట. ఇంకొక అర్థం ఏంటంటే వల్లభ అంటే అందరికీ ప్రియమైనటువంటిది అని అర్థం, అధ్యక్షురాలు అని అర్థం. అంటే వరదవత్ ప్లస్ లభ, వరలక్ష్మి వలె అందరికీ సులభ ప్రాప్యమైనటువంటిది అని అర్థం. మనం శ్రావణ శుక్రవారం కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. అన్నిటికంటే ఆయన వరద వల్లభుడు, ఆవిడ వరలక్ష్మి. ఇది ఈరోజు అద్భుతమైనటువంటి నామం. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడించి ఓం వరదవల్లభాయై నమః, ఓం వరదవల్లభాయై నమః, ఓం వరదవల్లభాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.